తెలుగుదేశం పార్టీ జనసేన కొంతమంది అభ్యర్థులను ప్రకటించింది. దాదాపుగా తొంభై తొమ్మిది మందిని ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు మందిని, జనసేన ఐదు మందిని ప్రకటించింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదో లిస్టు కూడా వచ్చేసింది. దాదాపుగా అభ్యర్థుల్ని ఖరారు చేసేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఒక సర్వే సంస్థ సర్వేలు చేసింది. అసలు ఎంతమంది గెలిచేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద అంచనా వేస్తూ కాన్స్టిట్యున్సీ వారీగా, అసెంబ్లీల వారీగా అంచనా వేసింది. అంచనా వేసినటువంటి సంస్థ ఈఎస్ఎస్ అనేటువంటి సంస్థ. ఆ సంస్థ ఏ విధమైనటువంటి అంచనాలు వేసింది అనేది విశ్లేషణ చేసుకుందాం. ఇది అభ్యర్థులు ప్రకటించిన తర్వాత చేసినటువంటి తొలి సర్వే అని చెప్పి మనం అనుకోవాలి. సో అభ్యర్థులు ప్రకటించిన తర్వాత జనరల్గా మారిపోతాయి, ఈక్వేషన్స్ మారిపోతాయి. సో మారినటువంటి ఈక్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూద్దాము. సో ఫస్ట్ ఇచ్చాపురం, ఇచ్చాపురం అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తుంది బెండ్ల అశోక్. పలాస వచ్చేసి అక్కడ ఇంకా రిజల్ట్ పలాసలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పలాసలో నువ్వాలని అన్నట్టు అక్కడ కంటెస్ట్ ఉంది. టెక్కలి వచ్చేసి తెలుగుదేశం పార్టీ. పిఠాపురం కూడా అర్థం కావట్లేదు, పిఠాపురం ఎవరు ఏంటి అనేది. ఎందుకనంటే ఇక్కడ మనం ఈ ఫైనల్ చేయనటువంటి వాటిలో అభ్యర్థులు ఇంకా ప్రకటించలేదు, అందుకే వీటిని పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. వాళ్ళు అభ్యర్థులు ప్రకటించినంత వరకు వరకు మాత్రమే ఈ సర్వేని అనౌన్స్ చేయడం జరిగింది. సో టెక్కలి వచ్చేసి తెలుగుదేశం పార్టీ, పిఠాపురం అభ్యర్థుల్ని ఇంకా ప్రకటించలేదు, జనసేన పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు, అందుకే ఇక్కడ ఇంకా పూర్తి సర్వే కాలేదు. శ్రీకాకుళం వచ్చేసి అక్కడ కూడా కాలేదు, శ్రీకాకుళంలో కూడా అభ్యర్థులకు సంబంధించి ఫైనలైజేషన్ కాలేదు. ఇక ఆమదాల వలస వచ్చేసి టీడీపీ, ఇచ్చర్ల టీడీపీ. సో ఇచ్చర్ల కూడా ఇంకా ఫైనల్ కాలేదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా అలయన్స్లో ఎవరికి పోతుందని చెప్పి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి క్రమంలో వీటిని గ్యాప్ ఉంచింది. అలాగే ఇక్కడ నర్సన్నపేట అది కూడా ఇంకా చేయలేదు. రాజం తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేసింది. ఇక్కడ పాలకొండ కూడా సర్వే చేయలేదు. కురుపాం వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, అక్కడ అనౌన్స్ చేసింది క్యాండిడేట్ కూడా కురుపాంలో. పార్వతీపురం విజయ్ బోనాల, సో తెలుగుదేశం పార్టీ ఓడిపోబోతుందని చెప్పి రిమార్క్స్, అంటే ఓడిపోతుందని చెప్పి కురుపాంలో కూడా ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి. Saluru Telugu Desam party keen contest ఉంది అక్కడ సంజయరానికి. బొబ్బులు వచ్చేసి రంగారావు విన్నింగ్లో ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా లేదా అనే దాని మీదనే ఈ సర్వే చేయడం జరిగింది. చీపురుపల్లి ఇప్పటి వరకు ఇంకా అభ్యర్థులు ఫైనల్ కాబట్టి కాలేదు కాబట్టి అక్కడ చేయలేదు. ఇక్కడ గజపతి నగరం తెలుగుదేశం పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది, కొండపల్లి శ్రీనివాస్ అని చెప్పి ఇస్తున్నారు. అలాగే నెల్లిమర్ల ఇక్కడ జనసేన కీన్ కంటెస్ట్, నెల్లిమర్లలో Janasena keen contest, Madhavi keen contest లో ఉందని చెప్తున్నారు. సో ఇక Vizianagaram Telugu Desam party keen contest, అక్కడ విజయలక్ష్మి గజపతిరాజు. తర్వాత శృంగవరపుకోట ఇంకా ఫైనల్ కాలేదు అభ్యర్థులు. భీమిలు వచ్చేసి గంటా శ్రీనివాస్ విన్నింగ్ అని అన్నారు భీమిలు అయితే కనుక. విశాఖపట్నం ఈస్ట్ టీడీపీ వెలగపూడి రామకృష్ణ గెలుస్తారు. అలాగే విశాఖపట్నం సౌత్ గండి బాబ్జీ. సో కాకపోతే కీన్ కంటెస్ట్ ఉంది. విన్నింగ్ అయితే అక్కడ జనసేన గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి న్యూ క్యాండిడేట్ అక్కడ గండి బాబ్జీ కాకుండా సౌత్లో అక్కడ గెలిచేటువంటి అవకాశం జనసేన అని చెప్పి అంచనా వేస్తుంది ఈ సర్వే, ఈఎస్ఎస్ అనేటువంటి సర్వే. విశాఖపట్నం నార్త్ వచ్చేసి విష్ణుకుమార్ రాజు విన్నింగ్, అంటే బీజేపీ తోటి కనుక కలిస్తే. సో ఇక్కడ విశాఖపట్నం వెస్ట్ టీడీపీ విన్నింగ్ అని చెప్పింది. గాజువాక టీడీపీ విన్నింగ్, జనసేనకు ఒకవేళ ఇస్తే కీన్ కంటెస్ట్ అవుతుంది. ఇక చౌడవరం చౌడవరం వచ్చేసి T D P winning, Madugula T D P winning, Araku keen contest, T D P keen కంటెస్ట్లో ఉంది, గెలుపు అంత ఈజీ అయితే కాదు. పాడేరు వచ్చేసి keen contest, Y S R Congress party కూడా కీన్ కంటెస్ట్లో ఉంది. జనసేన విన్నింగ్ అక్కడ, ఒకవేళ జనసేన అయితే కనుక పాడేరులో విన్నింగ్ అయ్యే అవకాశం ఉంది జనసేన అని చెప్పిస్తున్నారు. అనకాపల్లి వచ్చేసి జనసేన విన్నింగ్ ఉంది అనకాపల్లిలో. పెందుర్తి సత్యనారాయణమూర్తి విన్నింగ్ టీడీపీ నుంచి, యలమంచిలి తెలుగుదేశం పార్టీ విన్నింగ్ ఇచ్చారు. సో ఒకవేళ జనసేన కనుక ఇస్తే యలమంచిలి ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు అక్కడ. అలాగే పాయకారావుపేట పాయకారావుపేట నుంచి keen contest Velagapudi Anitha keen కంటెస్ట్లో ఉన్నారు, గెలుస్తారా లేదా అనేది. నర్సం నర్సీపట్నం నర్సీపట్నం వచ్చేసి ఇక్కడ విన్నింగ్ తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది, చింతకాయల అయ్యన్న పాత్రుడు గెలుస్తారు. ఇక తుని తెలుగుదేశం పార్టీ కీన్ కంటెస్ట్లో ఉంది, యనమల దివ్య ప్రకటించారు కాబట్టి కీన్ కంటెస్ట్ అక్కడ. ప్రత్తిపాడు టీడీపీ కీన్ కంటెస్ట్లో ఉంది, సత్యప్రభ. పిఠాపురం, సో పిఠాపురం వచ్చేసి తెలుగుదేశం పార్టీ విన్నింగ్లో ఉంది పిఠాపురం. పిఠాపురంలో ఇక్కడ మరి మారుస్తారేమో పిఠాపురం చూడాలి, బట్ విన్నింగ్లో ఉంది ఎక్స్ఎమ్మెల్యే ఎస్ఎన్సి వర్మ గెలిచేటువంటి అవకాశం, వర్మ క్యాండిడేట్ అయితే. అదే కనుక జనసేన అయితే కనుక ఇక్కడ విన్నింగ్, న్యూ క్యాండిడేట్ అయినా విన్నింగ్, అంటే ఇక్కడ పిఠాపురం నుంచి జనసేన అయినా కానీ గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ అయినా గెలిచే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. కాకినాడ రూరల్ జనసేన అయితే కనుక విన్నింగ్ అక్కడ పంతం నాన్జీ అంట విన్నింగ్ అయ్యే అవకాశం ఉంది. పెద్దాపురం వచ్చేసి టీడీపీ నిమ్మకాయల చినరాజప్ప నిమ్మకాయల చినరాజప్ప కీన్ కంటెస్ట్లో ఉన్నారు, అంత ఈజీ అయితే కాదనుకున్నా. అనపర్తి సో నెల్లిమర్ల రామకృష్ణారెడ్డి ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. కాకినాడ ఇక్కడ T D P ex M L A keen contest Vanamadi Kondababu ఒకవేళ ఆయన క్యాండిడేట్ అయితే, న్యూ క్యాండిడేట్ అయితే జనసేన అయినా కానీ కీన్ కంటెస్ట్ ఉంది, తెలుగుదేశం అయినా జనసేన అయినా కీన్ కంటెస్ట్ కాకినాడ సీట్ అంటున్నారు. రామచంద్రపురం వచ్చేసి Telugu Desam party winning, Mummidivaram T D P winning Subbaraju Datla, Amalapuram T D P winning, Janasena అయినా కానీ విన్నింగ్ ఉంటుంది జనసేన అయినా కానీ అక్కడ అమలాపురంలో. రాజోలు వచ్చేసి జనసేన బొంతు రాజేశ్వరరావు కీన్ కంటెస్ట్ ఉంటుంది అతను కనుక అయితే. గన్నవరం అయితే కనుక తెలుగుదేశం పార్టీ ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి ఇస్తుంది. సారేపల్లి రాజ్కుమార్కి ఇచ్చారు, అక్కడ ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. కొత్తపేట సత్యనారాయణ విన్నింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మండపేట వచ్చేసి తెలుగుదేశం పార్టీ వెనుగుల జోగేశ్వరరావు విన్నింగ్ అని చెప్పిస్తున్నారు. తర్వాత రాజానగరం, రాజానగరంలో జనసేన పోటీ చేస్తే కీన్ కంటెస్ట్, అక్కడ బొత్తుల బలరాం ఇస్తున్నారు, అక్కడ కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. Rajahmundry city Telugu Desam party Adireddy Vasu winning. Rajahmundry rural Telugu Desam party Gorantla Buchi Chowdary winning అవుతారు. ఒకవేళ జనసేనకి కనిపిస్తే విన్నింగ్, అక్కడ కూడా కందుల దుర్గేష్కి ఇచ్చినా విన్నింగ్, ఎవరికి ఇచ్చినా విన్నింగ్ అని చెప్పిస్తున్నారు. Jaggampeta Telugu Desam party Jyothula Venkatapparao so winning. Ram Rampachodavaram Rajeshwari keen contest ఉంటుంది అక్కడ, అంత ఈజీ అయితే కాదు తెలుగుదేశం పార్టీకి. Kovur so Muppidi Venkateswararao winning Telugu Desam party తరఫు నుంచి. Nidadavolu Telugu Desam party winning. Achanta Peetani Satyanarayana winning. Palakollu N Nimmala Ramanaidu winning. Narsapuram Narsapuram వచ్చేసి జనసేన తీసుకుంటుంది, కొత్తపల్లి సుబ్బారాయుడు లేదంటే బొమ్మిడి నాయకర్, వీళ్ళు ఎవరు చేసినా కానీ అక్కడ విన్నింగ్. భీమవరం భీమవరం వచ్చేసి జనసేనకి ఇచ్చేస్తే కనుక భీమవరం పులపర్తి రామాంజనేయులు ఆయన విన్నింగ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. ఉండి, ఇక్కడ ఉండి నుంచి తెలుగుదేశం పార్టీ రామరాజు ఆయన విన్నింగ్ అని చెప్పి అంచనా వేస్తుంది. ఇక తణుకు తణుకు వచ్చేసేసి T D Telugu Desam party Arimilli Radhakrishna winning అని చెప్పి ఇస్తున్నారు. Tadepalligudem Telugu Desam party new candidate keen contest. అదే జనసేన బొలిశెట్టి శ్రీనివాస్ అనే కీన్ కీన్ కంటెస్ట్, శ్రీనివాస్కి ఇచ్చిన తెలుగుదేశం పార్టీ న్యూ క్యాండిడేట్ ఇచ్చిన కీన్ కంటెస్ట్ తాడేపల్లిగూడెం. ఉంగుటూరు వచ్చేసి గన్ని వీరాంజనేయులు విన్నింగ్ అని చెప్పి ఇస్తున్నారు. ఒకవేళ జనసేన కనుక ఇస్తే ఉంగుటూరు అక్కడ ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. దెందులూరు వచ్చేసి చింతమనేని ప్రభాకర్ కీన్ కంటెస్ట్ ఉంది అక్కడ, అంత ఈజీగా ఆయన గెలిచేటువంటి అవకాశం లేదని చెప్పి చెప్తున్నారు. Eluru Eluru Bodeti Radhakrishna keen contest, Y S R Congress party కూడా కీన్ కంటెస్ట్. ఇక్కడ గోపాలపురం అంటే ఇక్కడ నువ్వని అన్నట్టుంది ఏలూరులో. సో ఇక్కడ గోపాలపురం వచ్చేసి తెలుగుదేశం పార్టీ సో గెలిచేటువంటి అవకాశం లేదని చెప్పి తెలుస్తున్నారు జవహర్కి ఇస్తే అక్కడ. సో జనసేనకి ఇస్తే కనుక జనసేన విన్నింగ్, అంటే జనసేన జవహర్ జనసేన నుంచి కనుక పోటీ చేస్తే విన్నింగ్ అని చెప్పిస్తున్నారు. ఇక్కడ లాజిక్ గోపాలపురంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇస్తేనే లాస్ట్ ఓడిపోతాడు అంటున్నారు. అదే జనసేన నుంచి పోటీ చేస్తే జవహర్ గెలిచే అవకాశం ఉందని చెప్పిస్తున్నారు. మరి ఆ సర్వే అంచనా విచిత్రంగా కనిపిస్తుంది. పోలవరం వచ్చేసి తెలుగుదేశం పార్టీ శ్రీనివాస్ గెలిచేటువంటి అవకాశం ఉంది. చింతలపూడి చింతలపూడి వచ్చేసి సొంగ రోషన్ విన్నింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా కృష్ణా జిల్లాకు వచ్చేసి Tiruvuru Telugu Desam party keen contest Kolikalapudi Srinivas, so అక్కడ కీన్ కంటెస్ట్ అంత ఈజీ అయితే కాదు. నూజివీడు గొలుసు పార్థసారథి ఆయన కూడా కీన్ కంటెస్ట్లో ఉన్నారు. గన్నవరం అంటే అంత ఈజీ కాదు కీన్ కంటెస్ట్ అంటే. సో గన్నవరం వచ్చేసి తెలుగుదేశం పార్టీ యార్లగడ్డ వెంకట్రావు విన్నింగ్ గన్నవరంలో. గుడివాడ వెంగట్ల రాము వెనిగండ్ల రాము వెనిగండ్ల రాము గుడివాడలో విన్నింగ్ అవుతున్నారు. సో ఇప్పుడు కొడాలి నాని ఓడిపోతున్నారని చెప్పి అంచనా వేస్తుంది. కైకలూరు సో ఇంకా క్యాండిడేట్స్ని ప్రకటించలేదు. Pedana T D P Krishnaprasad winning. So ఇక్కడ మచిలీపట్నం వచ్చేసి కొల్లు రవీంద్ర విన్నింగ్. అవనిగడ్డ ఇంకా ప్రకటించలేదు. పామర్రు వర్ల కుమార్ రాజా కీన్ కంటెస్ట్, అంత ఈజీ అయితే కాదు, వరుసగా వీళ్ళు ఓడిపోతూ వస్తున్నారు వర్లరామయ్య ఫ్యామిలీ. సో ఈసారి కూడా కీన్ కంటెస్ట్ అంత ఈజీ అయితే కాదు అని చెప్పి సర్వే అంచనా వేస్తుంది. పెనమలూరు ఇంకా అనౌన్స్ చేయలేదు అభ్యర్థుల్ని. విజయవాడ వెస్ట్ ఇంకా అభ్యర్థులను అనౌన్స్ చేయలేదు. విజయవాడ సెంట్రల్ వచ్చేసి బోండా ఉమామహేశ్వరరావు విన్నింగ్. విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ కీన్ కంటెస్ట్లో ఉన్నారు. మైలవరం ఇంకా అనౌన్స్ చేయలేదు. నందిగామ తంగిరాల సౌమ్య విన్నింగ్. జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య విన్నింగ్. సో గుంటూరుకు వచ్చేటప్పటికి పెదకూరపాడు ఇంకా అక్కడ అభ్యర్థులను ప్రకటించలేదు, అందుకే బహుశా అక్కడ సర్వేలు చేసి చేయలేదు. తాడికొండ వచ్చేసి తెనాలి శ్రావణ్ కుమార్ కీన్ కంటెస్ట్లో ఉంది. So Mangalagiri Nara Lokesh winning, Ponnur Dhulipalla Narendra winning, Vemuru Nakka Anand Babu winning, Repalle Anagani Satyaprasad winning, Tenali Nadendla Manohar winning, Bapatla Bapatla Narendra Varma Telugu Desam party keen కంటెస్ట్లో ఉన్నారు. బాపట్ల అంత ఈజీ అయితే కాదు తెలుగుదేశం పార్టీకి. ప్రత్తిపాడు బూర్ల రామాంజనేయులు విన్నింగు. గుంటూరు వెస్ట్ ఇంకా ప్రకటించలేదు అభ్యర్థుల్ని, సో అందుకే అక్కడ సర్వే చేయలేదు. గుంటూరు ఈస్ట్ అక్కడ కూడా అందరు అభ్యర్థుల్ని అన్ని పార్టీలు ప్రకటించలేదు. చిలకలూరుపేట సో అక్కడ ప్రత్తిపాటి పుల్లారావు విన్నింగు. నర్సరావుపేట ఇంకా అక్కడ అభ్యర్థుల్ని అన్ని పార్టీలు అన్ని ప్రకటిస్తే అప్పుడు చేశారు సర్వేలు వీళ్ళు. సత్తెనపల్లి వచ్చేసి కన్నా లక్ష్మీనారాయణ కీన్ కంటెస్ట్లోకి వెళ్ళిపోయారు. సో అక్కడ అంబటి రాంబాబు పోటీ చేస్తారా లేదా లేదా ఆడ ఆర్కే పోటీ చేస్తారా అనేది చూడాలి. బట్ కీన్ కంటెస్ట్లో ఉన్నాడు కన్నా లక్ష్మీనారాయణ, అంత ఈజీ అయితే కాదు. వినుకొండ వచ్చేసి ఆంజనేయులు కీన్ కంటెస్ట్లో ఉన్నారు. సో గురజాల ఇంకా ఇవ్వలేదు, అక్కడ క్యాండిడేట్స్ ప్రకటించలేదు కాబట్టి సర్వే చేయలేదు. మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి కీన్ కంటెస్ట్లో ఉన్నారు. ఇక ప్రకాశం జిల్లాకు వచ్చేటప్పటికి Yerragondapalem Telugu Desam party Guduri Erixion Babu so ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పిస్తున్నారు. దర్శి ఇంకా క్యాండిడేట్స్ ప్రకటించలేదు. పర్చూరు సాంబశివరావు విన్నింగ్ టీడీపీ టీడీపీ నుంచి. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ ఆయన గెలిచేటువంటి అవకాశం ఉంది. చీరాల ఇంకా క్యాండిడేట్ను ప్రకటించలేదు తెలుగుదేశం పార్టీ, సో కాబట్టి సర్వే చేయలేదు. సంతనూతలపాడు బొమ్మిరాజు నిరంజన్ విజయ్ కుమార్ విన్నింగ్ ఈసారి సంతనూతలపాడు నుంచి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఒంగోలు నుంచి దామచర్ల జనార్దన్ విన్నింగ్ గెలవబోతూ ఉన్నారు. ఇక్కడ కందుకూరు ఇంకా క్యాండిడేట్ ప్రకటించలేదు, అక్కడ ఇంకా చేయలేదు. కొండేపి వచ్చేసి దోలశ్రీ బాల రామాంజనేయుల స్వామి విన్నింగ్ అక్కడ కొండేపి నుంచి. మార్కాపురం ఇంకా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ అయితే ప్రస ప్రకటించారు, కానీ ఇక్కడ ఇంకా క్లారిటీ రావట్లేదు. సో అక్కడ సర్వే కూడా ఇంకా చేసినట్లేదు ఈ సంస్థ. గిద్దలూరు ఇక్కడ కూడా చేయలేదు, గిద్దలూరు కూడా చేయలేదు. కనిగిరి వచ్చేసి తెలుగుదేశం పార్టీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కీన్ కంటెస్ట్ లో ఉన్నాడు కనిగిరి. నెల్లూరు డిస్టిక్ కావలి వచ్చేసి టీడీపీ కావ్య కృష్ణారెడ్డి గెలిచడానికి అవకాశం ఉంది. ఆత్మకూరు అక్కడ సర్వే చేయలేదు, స్కిప్ చేసేసారు ఆత్మకూరు. అంటే బహుశా ఇక్కడ అభ్యర్థుల్ని ఇంకా ఫైనల్ చేయలేదు, ఎందుకంటే బీజేపీతో అలయన్స్ విషయంలో ఇంకా యాభై ఏడు స్థానాల్లో క్లారిటీ రాలా. ఇప్పటి వరకు అభ్యర్థులు క్లారిటీ ఉన్న స్థానాల్లోనే సర్వేలు చేశారు. సో కోవూరు కోవూరు కూడా చేయలేదు. Nellore city Ponguru Narayana winning, Nellore rural Sridhar Reddy winning, Sarvepalli ఇంకా చేయలేదు సర్వే. గూడూరు పాసం సునీల్ కుమార్ కీన్ కంటెస్ట్లో ఉన్నారు. సూళ్ళూరుపేట టీడీపీ నెల్లివెల్ల విజయశ్రీ ఈమె ఓడిపోయేటువంటి అవకాశం ఉంది సూళ్ళూరుపేట. వెంకటగిరి సర్వే చేయలేదు. ఉదయగిరి కాకర్ల సురేష్ కీన్ కంటెస్ట్, అంత ఈజీ అయితే కాదు కాకర్ల సురేష్కి లేటెస్ట్ సర్వే ప్రకారం. ఇక బద్వేలు చేయలేదు సర్వే. రాజంపేట ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. కోడూరు ఇంకా సర్వే చేయలేదు. రాయచోటి సో ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది రామ్ ప్రసాద్ రెడ్డిది. సో కీన్ కంటెస్ట్ రాయచోటి ఉంది కాబట్టి అంచనా వేయలేకపోతున్నాం. నువ్వా నిన్నంటే అక్కడ పోటీ జరగబోతుంది. పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సో ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. కమలాపురం సర్వే చేయలేదు, ఇంకా ఫైనల్గా సర్వే అంచనాలు రాలేదు అక్కడ. జమ్మలమడుగు కూడా ఇంకా సర్వే అంచనాలు లేదు. ప్రొద్దుటూరు కూడా చేయలేదు. మైదుకూరు మాత్రం పుట్టా సుధాకర్ యాదవ్ కీన్ కంటెస్ట్, కొంచెం కీన్ కంటెస్ట్ టైట్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి కీన్ కంటెస్ట్లో ఉన్నారు. శ్రీశైలం సో అక్కడ బుద్ధ రాజశేఖర్ రెడ్డి కీన్ కంటెస్ట్లో ఉన్నారు. నందికొట్కూరు ఇంకా చేయలేదు సర్వే. కర్నూలు టీజీ భరత్ విన్నింగ్లో ఉన్నారు. Panyam keen contest. So Nandyal keen contest Farooq teacher T D P. అక్కడ Banaganapalli T D P Janardhan Reddy keen contest. So winning chances అయితే ఉన్నాయి, కీన్ కంటెస్ట్ ఉన్నా కానీ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. సో డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కీన్ కంటెస్ట్ ఉంది. Pattikonda K E Shyambabu keen contest ఉంది. కోడుమూరు బొగ్గుల దస్తగిరి సో ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. ఎమ్మిగనూరు చేయలేదు, మంత్రాలయం చేయలేదు, ఆదోని కూడా చేయలేదు, ఆలూరు కూడా చేయలేదు. సో ఇక రాయదుర్గం రాయదుర్గం వచ్చేసి కాల్వ శ్రీనివాసులు విన్నింగ్ తెలుగుదేశం పార్టీ నుంచి. ఉరవకొండ పయ్యావుల కేశవ్ విన్నింగు తెలుగుదేశం పార్టీ నుంచి. గుంతకల్ సో ఇంకా చేయలేదు అక్కడ సర్వే. తాడిపర్తి తెలుగుదేశం పార్టీ నుంచి అషిత్ రెడ్డి కీన్ కంటెస్ట్లో ఉన్నాడు, అంత ఈజీ అయితే కాదు. ఇక Singanamala Telugu Desam party Bandaru Sravanasri keen contest, అంత ఈజీ అయితే కాదు గెలవడం. అనంతపురం అర్బన్ సర్వే చేయలేదు. కళ్యాణ్ దుర్గా Surendra Babu keen contest Telugu Desam party నుంచి. Raptadu Telugu Desam party Paritala Sunitha keen కంటెస్ట్లో ఉన్నారు, అంత ఈజీ అయితే కాదని చెప్తుంది ఈ సర్వే. తర్వాత మడకశిర సునీల్ కుమార్ కీన్ కంటెస్ట్లో ఉంది తెలుగుదేశం పార్టీ, అంత ఈజీ అయితే కాదు. హిందూపూర్ బాలకృష్ణ విన్నింగ్ అయ్యేటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ నుంచి. పెనుగొండ టీడీపీ సవిత ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. పుట్టపర్తి సర్వే చేయలేదు, ధర్మవరం కూడా చేయలేదు, కదిరి సర్వే చేయలేదు. చిత్తూరు డిస్టిక్ వచ్చేసరికి Thamballapalle Jayachandra Reddy keen contest Telugu Desam party keen contest ఉంది, అంత ఈజీ అయితే కాదు అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడం. పీలేరు నల్లారి కిషన్ కుమార్ రెడ్డి సో అక్కడ విన్నింగ్ అయ్యే అవకాశం ఉంది. మదనపల్లి సర్వే చేయలేదు, పుంగనూరు చేయలేదు సర్వే, చంద్రగిరి చేయలేదు, తిరుపతి చేయలేదు, శ్రీకాళహస్తి కూడా చేయలేదు, సత్యవేడు కూడా చేయలేదు అక్కడ. ఎందుకంటే ఇంకా అభ్యర్థుల విషయంలో కొన్ని ఇంకా పెండింగ్లో ఉన్నాయి, కొన్ని వదిలిపెట్టేశారు. నగరి గాలి భానుప్రకాష్ విన్నింగ్ ఈసారి, రోజా ఓడిపోబోతున్నారు అక్కడ ఒకవేళ టికెట్ ఇస్తే. గంగాధర నెల్లూరు తెలుగుదేశం పార్టీ థామస్ ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. చిత్తూరు గురజాల జనా జగన్మోహన్ సో అక్కడ కీన్ కంటెస్ట్లో ఉంది. పూతలపట్టు సర్వే చేయలేదు. పలమనేరు పలమనేరు అమర్నాథ్ రెడ్డి విన్నింగ్ తెలుగుదేశం పార్టీ నుంచి. కుప్పం చంద్రబాబు నాయుడు విన్నింగ్. సో ఇవి ఆ సంస్థ చేసినటువంటి సర్వే రిపోర్ట్స్. ఆ సర్వే రిపోర్ట్స్లో కొన్ని అభ్యర్థులు ప్రకటించినటువంటివి కొన్ని స్కిప్ చేసేసారు, మరికొన్నింటినేమో సర్వే అంచనాలకు అందనటువంటి పరిస్థితి. సర్వేలకు అంచనా అంది అందిన మేరకు ఈ సర్వే లేటెస్ట్గా అభ్యర్థులు ప్రకటించిన తర్వాత చేశారు. మార్చ్ ఫస్ట్ మార్చ్ థర్డ్ నుంచి చేయడం జరిగింది. దాని ప్రకారం టోటల్గా కనుక మనం చూసుకుంటే కనుక విన్ అరవై ఎనిమిది ఉంది తెలుగుదేశం పార్టీ, లాస్ట్ వచ్చేసి పద్దెనిమిది ఉన్నాయి, కీన్ కంటెస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఉన్నాయి. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని తొంభై నాలుగు ప్రకటించారు, అలాగే జనసేన వచ్చేసి ఐదు ప్రకటించారు. సో వీటిల్లో అరవై ఎనిమిది చాలా క్లియర్గా గెలుచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి మొత్తం కన్సల్టేట్ చేస్తే కనుక వీటన్నిటి సర్వే రిపోర్ట్ని కన్సల్టేట్ చేస్తే సిక్స్టీ ఎయిట్ తెలుగుదేశం పార్టీ క్లియర్గా గెలిచేటువంటి అవకాశం ఉంది, పద్దెనిమిది ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థులు ప్రకటించినటువంటి తొంభై నాలుగు స్థానాలు, ఈ తొంభై నాలుగు స్థానాలు ప్లస్ జనసేన ఐదు అంటే మొత్తం తొంభై తొమ్మిది. ఈ తొంభై తొమ్మిదిలో అరవై ఎనిమిది పద్దెనిమిది ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. కీన్ కంటెస్ట్ అయితే ముప్పై ఎనిమిది ఉంది. సో ఈ ముప్పై ఎనిమిది కీన్ కంటెస్ట్ వాటిల్లో ఎన్ని వస్తాయి అనేది మనం ఇప్పుడు అంచనా వేయలేని పరిస్థితిలో ఉందని చెప్పి ఈ సర్వే చెప్తూ ఉంది. అది వస్తే కనుక ఎక్కువగా అట్లీస్ట్ ఒక ముప్పై కనుక వస్తే అప్పుడు మ్యాజిక్ ఫిగర్ దాటి తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పుడు ప్రకటించినటువంటి అభ్యర్థులతోనే ఈ జాబితాతోనే అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతా యాభై ఏడు కాకుండా ఇంకా యాభై ఏడు స్థానాలు ప్రకటించాల్సి ఉంది. ప్రకటించినటువంటి స్థానాల్లో మాత్రం ఫలితాలు అరవై ఎనిమిది చోట్ల క్లియర్గా ఉంది. ముప్పై ఎనిమిది కీన్ కంటెస్ట్ నువ్వా నేను అన్నట్టు, పద్దెనిమిది మాత్రం నష్టపోయేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ప్రకటించినటువంటి స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన. ఇది లేటెస్ట్ సర్వే అభ్యర్థులు ప్రకటించిన తర్వాత. సో దీని మీద కొద్దిగా మరికొంత సర్వే సంస్థలు రావాల్సి ఉంది. అభ్యర్థులు ప్రకటించిన తర్వాత మొత్తం అప్పుడు మొత్తం కంప్లీట్గా సర్వే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now మనకు అందుతున్నటువంటి సర్వే ప్రకారం ఇది result. Thank you very much.